హాయ్, నమస్తే అండి. నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే గుత్తి వంకాయ కూర అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మామూలుగా చాలామంది రకరకాల పద్ధతుల్లో చేస్తుంటారు ఈ గుత్తి వంకాయ కూరనైతేనా. నేనైతే 4-5 రకాల్లో చేస్తాను. ఇప్పుడైతేనే ఈ విధంగా చేస్తున్నాను. నెక్స్ట్ ఎప్పుడన్నా కానీ ఇంకా నాకు తెలిసిన పద్ధతుల్లో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇంకా ఈ గుత్తి వంకాయ కూర అయితేనా వెజిటబుల్ రైస్ లేక కానీ, చపాతీ లేక కానీ, తర్వాత ముద్దలేక కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈ వంకాయలు అయితేనా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత రుచిగా ఉంటాయి అన్నమాట. అంటే అంత మెత్తగా ఉడికిపోతాయి. ఈ విధంగా చేశారంటేనా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. సరే, మరి రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా నేనైతే ఇక్కడ మీడియం సైజ్ వంకాయలు తీసుకున్నాను. హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను. ఇలాగ పెద్ద పెద్ద వంకాయలు తీసుకున్నామంటేనా ఆయిల్లో ఉడకడానికి సమయం పడుతుంది. అందుకనే ఎప్పుడైనా సరే గుత్తి వంకాయకి మీడియం సైజ్ వంకాయలే తీసుకోవాలి. ఇలాగా తొడిమ కొద్దిగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వంకాయలన్నీ కూడా ఈ విధంగా 4 చీలికల్లాగా కట్ చేసుకోవాలి. తీసుకున్న వంకాయలన్నింటినీ కూడా ఇక్కడ చూపించినట్టుగా నాలుగు చీలికల్లాగా కట్ చేసుకోవాలి. ఇంకా ఇలా కట్ చేసుకొని వాటర్లోకి వేసుకోవాలండి. ఇలాగ పెట్టుకున్నామంటేనా నల్లగా అయిపోతాయి వంకాయలు. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళలోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇంకా ఈ వంకాయలన్నీ కూడా వేసి కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత ఒక కడాయి పెట్టుకుందాం. ఈ కడాయిలోకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఈ ఆయిల్లోనే ఈ వంకాయలన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇంకా వంకాయలన్నీ నీళ్ళలో నుంచి తీసేసి గట్టిగా ఇలాగ నీళ్ళు లేకోకుండా గట్టిగా పిండినట్లుగా పిండేసి ఇంకా ఈ వంకాయలన్నీ కూడా ఆయిల్లో వేసేసి ఇలాగ గరిటెతో తిప్పుకుంటూ బాగా ఎర్రగా అయిపోయేంత వరకు, బాగా ఉడికినట్లుగా అయిపోయేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ చూపినట్టుగా ఈ వంకాయలు ఈ విధంగా కాల్చుకోవడానికి అంటే డీప్ ఫ్రై చేసుకోవడానికి కాస్త సమయం అయితే పడుతుంది. ఈజీగా ఒక 8 to 10 minutes అయితే టైం పడుతుందండి. ఇంకా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆయిల్లోనే బాగా మగ్గించుకోవాలి వంకాయల్ని. చూడండి ఇక్కడ చూపినట్టుగా ఇలాగా మగ్గించుకుంటేనా మసాలాలో ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం ఉండదు. వంకాయ కూడా మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట. ఇలాగ మగ్గించుకున్న తర్వాత ఇంకా ఈ ఆయిల్లో నుంచి వంకాయల్ని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా దాని తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను ముందుగా ఒక ప్లేట్ తీసుకున్నాను. ఈ ప్లేట్లోకి మసాలా దినుసులన్నీ కూడా వేసుకుందాం. ముందుగా చెక్క లవంగాలు కొద్దిగా తీసుకున్నాను. దాని తర్వాత ఎండు కొబ్బరి గ్రేవీకి సరిపడా తీసుకోవాలి. మీరు చేసే గ్రేవీకి సరిపడా తీసుకోవాలి. దాని తర్వాత ఒక కప్ అంతా పల్లీలు అండి, అంటే వేరుశనగ గింజలు వేయించి పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక ఎర్రగడ్డ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఇంకా అల్లము, తెల్లగడ్డ కొద్దిగా, ఇంకా కొత్తిమీర, పుదీనా కొద్దిగా, కారానికి తగినంతగా మిర్చి పౌడరు, ధనియాల పౌడరు. ఇంకా ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టి పేస్ట్ లాగా పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత అదే కడాయిలోకి ఇంకా ఆయిల్ అయితే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఆయిల్ సరిపోతుంది. ఇంకా ఈ ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డ, కరివేపాకు వేసి వేయించుకోవాలి. పసుపు కూడా వేసి వేయించుకోవాలి. దాని తర్వాత 2 టమాటాలు పెద్ద సైజువి బాగా పండినవి ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. లేదంటే చాపర్లోకి వేసుకొని ఇలాగ చాప్ చేసుకొని వేసుకొని ఆయిల్లో బాగా పచ్చి వాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి ఎర్రగడ్డ టమాటాని. ఇలాగ వేయించుకున్న తర్వాత ఆ మసాలాని మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా కూడా వేసి ఈ టమాటాలు ఆయిల్లో కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి. ఈ మసాలా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇంకా వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ కూడా వేసేసి మసాలా బాగా పట్టేటట్లుగా కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి ఈ మసాలాను అయితేనా. ఇంకా ఈ వంకాయ ముక్కలు వేసేటప్పుడు కూడా మంట సిమ్లోనే ఉంచుకోవాలి. ఇంకా దాని తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని తగినంత వాటర్ పోసుకొని ఇంకొకసారి కలిపేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి వంకాయల్ని ఈ మసాలాలో. ఇంకా ఇలాగ ఉడకడానికి ఎక్కువ సమయం అయితే పట్టదు. ఆల్రెడీ వంకాయలు మెత్తగా ఆయిల్లో ఉడికిపోయినాయి కాబట్టి ఇంకా ఈ కర్రీలో ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. అందుకే చూసుకొని నీళ్లు పోసుకోవాలి, ఎక్కువ నీళ్లు పోయకూడదు, కరెక్ట్గా పోసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంకా కాస్త గట్టి పడాలి. కొద్దిగా గట్టిగా ఉంటేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొద్దిగా గట్టి పడాలి. ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలాగ ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకుని వేసుకున్నామంటేనే ఇంకా మరింత రుచి వస్తుంది. ఒకసారి కలిపేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. సరిపోయిందండి ఇక్కడైతేనా. ఇంకా వేరే బౌల్లోకి తీసుకొని ఇంకా రైస్ లేక కానీ ముద్దలేక కానీ తినేసేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సో ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel. Thanks for watching.